ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశంలో ఘోర అగ్ని ప్రమాదం, నలభై నాలుగు మంది అకాల మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. బంగ్లాదేశ్లో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. రాజధాని ఢాకాలో ఓ ఆరు అంతస్తుల భవనంలో నిన్న రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఒక్కసారిగా మంటలు రేగాయి. దీంతో భవనంలో నలభై నాలుగు మంది దుర్మరణం చెందారు, అనేక మంది గాయపడ్డారు. అగ్ని ప్రమాదానికి కారణాలు ఇంకా తెలియాల్సి అయితే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చండి, పిక్చర్లో బంగ్లాదేశ్ రాజధానిలో అగ్ని ప్రమాదం సంభవించింది. నలభై నాలుగు మంది అకాల మృతి చెందారు. ఇంకా వివరాలు అయితే తెలియాల్సి అయితే ఉందండి. ఇది నిన్న నైట్ జరిగిన విషయం. భారతదేశంలో కర్ణాటక ప్రాంతం అనగా బెంగళూరులో కూడా సంఘటన జరిగింది.